వెళ్ళరండి, మీరు వెళ్ళరండి. కొట్టు చూడండి, ఇదిగోండి ఈ కొట్టు చూసారా ఎలా ఉందో? ఈ కొట్టు చూసారా? సిమెంట్ కొట్టుల్లో ఉంటాయి అన్నీ. మాట్లాడి ఖాళీ కూడా లేదు. ఒకసారి పైకి రండి. అదిగోండి వన్ సిక్స్టీ రూపీస్, నూట అరవై ఆరు రూపాయలు. ఈ ఉడ్డి రెండు వందలకి ఏమన్నా ఇస్తారా? మీరు ఎంక్వైరీ చేసుకోండి. చిటికేసి చెప్తాను, చిటికి సఫారీ బాక్స్ అండి, మూడు వందల ముప్పై రూపాయలు సఫారీ బాక్సులు. ఇంకోండి షర్ట్ కూడా అందులో. ఇక్కడ దేవి శ్రీదేవిలో మీకు sarees నచ్చాలి, రేట్లు నచ్చాలి. ఇక్కడ అంతా డేరింగ్ బిజినెస్, తగ్గేదే లేదు. ఇక్కడ బస్సు ఎక్కువస్తారు, ట్రైన్ ఎక్కువస్తారు, బండి వేసుకొస్తారు, సైకిల్ వేసుకొస్తారు, ఎలా వచ్చినా పర్లేదు.
ప్రెసెంట్ మన tanukuలోని దేవిశ్రీ దేవి సారీ మందిర్ దగ్గర అయితే ఉన్నామండి. ఈ క్రిస్మస్ కి న్యూ ఇయర్ కి sarees పై ఇక్కడ మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. దీని గురించి ఫుల్ వీడియో మన ఛానల్లో ఉందండి, లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
ముందుగా ఏంటంటే మా కస్టమర్లు అందరికి కూడా మా సంస్థ తరఫున, దేవి శ్రీదేవి శారీ మందిర్ సంస్థ తరఫున క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి అందరికీ శుభాకాంక్షలు చెప్తాం. బస్సు ఎక్కువస్తారు, ట్రైన్ ఎక్కువస్తారు, బండి వేసుకొస్తారు, సైకిల్ వేసుకొస్తారు, ఎలా వచ్చినా పర్లేదు. ఇక్కడ చూస్తున్నా కదా సిచ్యువేషన్, పార్కింగ్ అయితే పక్క పక్కన పెట్టుకోండి. మీరు మీరు రండి. అసలు welcome offers బేభత్సంగా ఉన్నాయి. మాట్లాడి ఖాళీ కూడా లేదు. ఒకసారి పైకి రండి, పైన ఆఫర్లు చూడండి. ఫస్ట్ స్టాక్ చూపించండి, ఎలా ఉందండి స్టాక్, ఎలా ఉందండి. మేము గత వీడియోలో కూడా అదే చెప్పాము, చెప్పిందే చేస్తాం, చేసిందే చెప్తాం. ఈ ఉడ్డి రెండు వందలకి ఏమన్నా ఇస్తారా? మీరు ఎంక్వైరీ చేసుకోండి. చిటికేసి చెప్తాను, చిటికి చిటికేసి చెప్తున్నాను, ఎవరు వచ్చినా పర్లేదు. ఇంకో ఉడ్డీస్ ఎన్ని ఉన్నా చూడండి, వెళ్ళరండి మీరు. మాకు చూపించే ఖాళీ లేదు, మాకు మాట్లాడే ఖాళీ కూడా లేదు. ఇంకో చూడండి, ఇంకోటి ఉడ్డీస్ చూడండి ఎలా ఉన్నాయి ఉడ్డీస్ అండి. రెండు వందల రూపాయలకి ఉడ్డీస్ ఇస్తున్నాం అండి. ఎల్ టూ త్రిపుల్ ఎక్స్ఎల్ అన్ని సైజులు అవైలబుల్. మనం ఫస్ట్ నుంచి నూట అరవై ఆరు చెప్పాం కదా. ఇదిగోండి ఇవన్నీ చూడండి, ఇదిగోండి ఇలా రోలింగ్ షర్ట్లు నూట అరవై ఆరు రూపాయలు. సఫారీ బాక్స్ అండి మూడు వందల ముప్పై రూపాయలు సఫారీ బాక్సులు. ఇంకోండి షర్ట్ కూడా అందులో నూట అరవై ఆరు రూపాయలండి. బ్రాండెడ్ లెగ్గిన్ అండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి బండిలు అన్ని అన్ని కలర్స్ ఉంటాయి. ఎల్ టూ త్రిపుల్ ఎక్స్ఎల్ లెగ్గిన్లు చూసారుగా మీరు.
ఇక్కడ సిమ్మర్ లెగ్గిన్ కూడా లెగ్గిన్ అది కూడా.
దీంట్లో మధ్య సిమ్మర్ కూడా ఉంటుందండి, ఇందులో గోల్డ్ సిమ్మర్ చూడండి. ఇక్కడ తగ్గేది లేదండి, ఆఫర్లు అయితే బేభత్సం. అదిగోండి వన్ సిక్స్టీ రూపీస్, నూట అరవై ఆరు రూపాయలకి ఎవరన్నా ఇస్తారా చెప్పండి. దాన్ని బట్టి మీరు సిచ్యువేషన్ చూసుకోండి. ఇదిగోండి రండి, మీరు వెళ్ళరండి. కొట్టు చూడండి, ఇదిగోండి ఈ కొట్టు చూసారా ఎలా ఉందో? ఈ కొట్టు చూసారా? సిమెంట్ కొట్టుల్లో ఉంటాయి అన్నీ. ఈ కొట్టు చూసారా? ఇక్కడ దేవి శ్రీదేవిలో మీకు sarees నచ్చాలి, రేట్లు నచ్చాలి. ఇక్కడ అంతా డేరింగ్ బిజినెస్, తగ్గేదే లేదు ఇక్కడ.